ఏపీలో కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది అనంతపురంలో టీడీపీ బీజేపీ నేతల మధ్య రాజకీయం పీక్ స్టేజ్ కి చేరుకుంది నిన్న బీజేపీ నేతలపై జేసి సంచలన వ్యాఖ్యలు చేయగా నేడు ప్రభాకర్ రెడ్డికి కసాయి పార్టీ నేతలు కౌంటర్ ఇచ్చారు నా దగ్గర మూడు వందలు పోతేనే ఆ పోతే ఏ దీనికి ఏడుస్తాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ క్యూ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాశీ ఏం చేసుకున్నవరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కలిపి బస్సు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయేది పోతే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారు ఇంకో బస్సు కాస్తారా కలిసిపో వరుసగా పెట్టినా నేనే భయపడదా అనుకుంటానరా సిగ్గులే నా ఏం చేస్తున్నారా బస్సు కాసా అయిపోయింది ఏమైంది వస్తాది రే అది మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జనరల్ తగ్గు నా కొడుకు సాక్షా కొడుకు కాదని కాలినాక బస్సు అంతా ఆ హీడు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ కూడా రాసుకుని రాసుకో ఆ నిమ్మని నాకు కొడగలేరా చూ నీ అమ్మ నీ బతుకులే సరే మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గు చెయ్యట్రా తుడ మా వాని ఎత్తుకు పోయి కంప్లైంట్ ఏ సూమోట కేసు కట్టుకోలేరా నాకు మీ మీద నమ్మకం లేదు అందుకే నేను కేసు దొచ్చుకోలే పట్టకపై కేసు రా మేము వద్దండి మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని సుగూట కేసు కట్టి చేసుకుంటారా లేదా సుగూట కేసు కట్టకూడదా మీద నమ్మకం నాకే న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది ఎస్పి గారు నమస్కారం నాకైతే కేసు వద్దండి నాకేం కాదు ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది నిజం కాలేదు మీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే కేసు ఇచ్చినా ఒకటే ఈగ ఒకటే ప్రూవ్ చేయండి మీ చేతనైతే మీరు ప్రూవ్ చేయలేరు మిమ్మల్ని మళ్ళీ చాలా అని ప్రూవ్ చేస్తారా ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా చేత కాదని నేను వద్దనుకోండి కేసు ఏమైతుంది ఏం కాదు నేను ఎప్పుడు అన్నీ పోట్టుకున్నా నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నా బస్సులో ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోటుకున్నా ఇదేంది నాకు చేతనవుతు పోలీస్ చేతనైతుందా పోలీస్ షార్ట్ సర్క్యూట్ కాదు అది కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నాను రాసుకో నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని చూడవ్వండి మీ ఎమ్ ఎక్స్ఎమ్ఎల్ఏ బాబా అంత మళ్ళీ అంత ధైర్యం లేదు ఆడికి పాపం అంత ధైర్యం లేదు ఆడికి వానికి వాని పేరు పెడతారు ఉన్నింది మాట్లాడతా చెబు పోలీస్కి ఉందే ఇంటెలిజెన్స్ ఉందే షార్ట్ సర్క్యూట్ అదే ఫైరానికి షాక్ దగ్గర లేదా అని ఉంటాయి చూడండి షార్ట్ సర్క్యూట్ కాదు అంటిచ్చినారు అంటించిన తర్వాత ఏమైంది ఫ్లేర్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతాడు మెయిన్ వైర్ హీట్ అయి హీట్ ఏమైంది తేగి పడింది వల్ల చేతికాన్ లెన్స్ అల్ల చేత అయిపోయి కదా షార్ట్ షార్ట్ క్యూట్ అయిపోయినా నమస్కారం ఎస్వి గారు ఇంటెలిజెన్స్ లెన్స్ నమస్కారం పోలీసు నమస్కారం థ్యాంక్ యూ మా